నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ శాంతిగూడ గ్రామంలో ఉన్నాము. ఇది చారుగొండ చారుగొండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉన్నాం.
చారగొండ మండలం,
ఇక్కడ మన రైతు సోదరుడు మల్లయ్య, ఈ ఊరు పేరు చెప్పాను నువ్వు ఒకసారి.
శాంతిగూడెం.
శాంతిగూడెం. అయితే ఇక్కడ మన మల్లయ్య గారు పత్తి మిరప తోట సాగు చేయడం జరుగుతుంది. అయితే మన నికితా ఆయిల్స్ ఈయన ఇప్పుడు దాకా వాడలేదు, ఇదంతా కెమికల్స్ వాడి ఈ తోటని పండించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఊర్లో చాలా మంది నికితా ఆయిల్స్ వాడుతున్నారు. వాళ్ళ తోట చూసి ఈయన కూడా ఇప్పుడు వాళ్ళ తోటలాగా మాది లేదండి, ఒకసారి వచ్చి చూడండి అంటే ఈ చెవిలోకి ఇప్పుడు మనం రావడం జరిగింది. ఇప్పుడు మనం ఆయన మాటల్లో విందాం ఈ తోటలో ఏమేమి సమస్యలు ఉన్నాయి. అన్న, ఇప్పుడు ఈ తోట వయసు ఎంత?
డెబ్బై ఐదు రోజులు అయింది.
డెబ్బై ఐదు రోజులు అవుతుంది. ఏ విత్తనం ఇది?
డెబ్బై ఐదు నుంచి ఎనభై. ఆరుమూరు
ఆర్మూర్ వెరైటీ. ఇప్పుడు ఇందులో ఏంది సమస్య ఏంది నీకు చెప్పు.
mudatha మొద్దు బారిపోయింది, పురుగు ఇవన్నీ ఉన్నాయి.
పురుగు అంతా ఇప్పుడు పైన అంతా కూడా ఇది ఇంకా దొప్ప
చెట్టు పెరగట్లా, చెట్టు పెరగట్లా, గ్రోతింగ్ లేదు,
గ్రోత్ లేదు.
ముడతలో కన్వర్ట్ అవుతుంది. ఇంకా ఇది ఇంకా ఇదే ఇప్పుడు వైరస్ ముడతలో కన్వర్ట్ అయింది. ఇంక ఇట్లా వీళ్ళు కనుక ఏ మందులు కంటిన్యూ చేస్తే వైరస్ లో కన్వర్ట్ అయింది. ఇప్పుడు కాయ సైజు కూడా ఎంత వచ్చిందన్న?
చిన్నగానే ఉందండి, చిన్నగానే ఉంది.
ఇప్పుడు నువ్వు మీ ఫ్రెండ్స్ వాళ్ళ తోటలు చూసినావు కదా, నికితా ఆయిల్స్ వాడుతున్న తోటలు చూసినావు కదా,
అది పొడుగున్నాయి కదా, పొడుగున్నాయి.
అవి పొడుగు, అవి నీట్గా ఉన్నాయి,
ఆ కాయలు ఎట్ట ఉన్నాయి?
నాలుగు సార్లు చూసిన
పొడుగున్నాయి.
పొడుగు ఉన్నాయి కదా. ఇప్పుడు సంతోష్ తోట కానీ, హరి తోట కానీ,
సంతోష్ గారు రెండు మూడు సార్లు పోయింది.
ఇప్పుడు దీనికంటే ఇప్పుడు అది
ఇక్కడ మన లోకిపతి తోట కానీ
ఇల్లు అయిపోయినా
ఇంత మంచి నేల కూడా
వాళ్ళ పొడుగు ఎట్ట ఉన్నాయి?
పొడుగు
కదా, అది ఇంత మంచి భూమి కూడా కాదు.
కాయ సైజు ఇవాళ చూస్తే mudatha బాగా ఎక్కువ వచ్చేసింది, చేను అనేది మెత్తంగా లేదు. తర్వాత కాపు కూడా కింద ఒక రౌండ్ కాసింది, అవి కూడా కాయలు చాలా చిన్న కాయలు ఉన్నాయి, జంపు లేదు కాయలలో. తర్వాత పైన వచ్చేదంతా కూడా ఇంకా కాపు తగ్గిపోయింది, పూత అనేది కూడా అక్కడక్కడ కూడా కనబడుతుంది. దీనికి చాలా రోగాలు ఉన్నాయి. ఇప్పుడు రైతు కూడా కెమికల్స్ వాడి వాడి మేము విసుగు చెందామండి, నికితా ఆయిల్స్కి మేము వాడదాం అనుకుంటున్నాం, ఒకసారి మరి ఏం చేద్దాం చెప్పండి అంటే ఇప్పుడు మనం మాట్లాడటానికి వచ్చాం. ఏమంటావు అన్న?
అదే నికితా ఆయిలే కొట్టాలను
కొట్టాలనుకుంటున్నాం. ఇప్పుడు మీ ఊర్లో వీళ్ళందరూ వాడుతున్నారు చూసినావు గాను, వాళ్ళ పొలాలు ఎలా ఉన్నాయంటావు?
చూసిన బాగున్నాయి, నా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి, mudatha అనేది లేదు.
ఇప్పుడు దాకా దీనికి పెట్టుబడి ఎంత పెట్టు?
పెట్టినాను డెబ్బై ఎనభై దాకా అయింది.
ఎన్ని ఎకరాలు ఇది?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. సంతోష్ ఏడి, నువ్వు రెండు ఎకరాలకి నువ్వు పెట్టుబడి ఎంత పెట్టిన ఇప్పుడు దాకా?
పదమూడు వేలు.
పదివేల నాలుగు వందలు నాలుగు వందలు డోస్ అయిపోయింది.
పదివేల నాలుగు వందలు.
ఇంకా టైగర్ ఉంది ఒకటి
ఇవాళ మీరు రైతు సోదరులందరూ కూడా నేను కెమికల్స్ ఆయిల్స్ అని ఏదో చెప్తున్నాను, మీరేమింటున్నారో నాకు అర్థం కావట్లేదు. పెట్టుబడి ఇవాళ ఇప్పుడు మన మల్లయ్య మాటలోనో రెండు ఎకరాలకి అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టాడు. అదే ఈ ఊరు సంతోష్ రెండు ఎకరాలకి పదివేల నాలుగు వందలు మన దగ్గర ఐదు రోజులు దోసుకొచ్చాడు. అయిపోయిన ఐదు రోజులు ఇంకా ఉందా?
అయిపోయింది. ఒక టైగర్ ఉంది సార్, దోమల ప్యాకెట్ ఉన్నాయి అంతే.
దోమ ప్యాకెట్ టైగర్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
టైగర్ ఉంది.
పదివేల నాలుగు వందలకి రెండు ఎకరాలకి ఇప్పుడు దాకా నడిపించారు వాళ్ళు. ఇదే సేమ్ వయసు తోట వీళ్ళు అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టారు. ఇంకా రైతు ఈ రకంగా మీరు ప్రతి రూపాయి కూడా మీరు కట్టాల్సిందే. మీరు షాపులలో కొన్నా ఎక్కడ కొన్నా కూడా అప్పు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా సంవత్సరం చివరి వచ్చేసరికి ప్రతి రూపాయి మీరు కట్టాల్సిందే. అవి ఊరకొచ్చిన డబ్బులు కాదు, మీకు ఊరకిచ్చే మందులు కాదు. కాబట్టి ప్రతి రైతు కూడా మెలకువతోటి వ్యవసాయం చేసుకొని ఒక పది రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఇవాళ లైవ్ ఎగ్జాంపుల్ కూడా మీకు ఇక్కడ మనం చేలో నిలబడి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ఎంత అయిందన్న పెట్టుబడి ఇప్పుడు దాకా నీకు?
అరవై డెబ్బై వేలు.
అరవై డెబ్బై వేలు అయింది రెండు ఎకరాలకి. మరి వాళ్ళకి ఎంత అయింది చూసినవా? వాళ్ళు ఎంత కొనుక్కొచ్చారు?
అంటే పై మందుకి అరవై డెబ్బై వేలు అయిందా
అది అడుగు పాతాలు వచ్చి అది వచ్చారా?
అడుగు పోతాలేవా ఐదు వస్తువులు.
సరే అడుగు బాతాలు ఒక ఇరవై వేలు తీసేసిన నలభై యాభై వేలు నీళ్ళ మందులు కానిట్టేగా.
నీళ్ళ మందులు ఈజీగా అయినాయి.
సార్
మరి ఇప్పుడు
కొట్టినప్పుడు అలా ఐదు వేలు
మనకన్నా ముందు తెలుసు ఆయనకు. ఈ ఈ మన నికితా అని మనకన్నా ముందు మన పెద్ద జకుడు అని ఉన్నాడు, పోయినసారి తెచ్చిండు మన దగ్గర కాడికెళ్ళి.
ఆయన నేనే తీసుకొచ్చి ఇచ్చిన.
మరి ఎందుకు కొట్టలేదు?
ఆయననే కొడతాడు మందు ఆయనది.
ఏదో పోయి నువ్వు
అర్థమవుతుందా?
రెండు వేస్తారు, మూడు వేస్తారు సార్.
ఇవాళ రేటు కూడా పదివేలు ఎక్కడ, నలభై వేలు ఎక్కడ చెప్పు? ఎన్ని రెట్లు? నాలుగు రెట్లు తేడా వచ్చింది.
దీనికంటే వాస్తవానికి ఒక మూడు నాలుగు వేలు ఎక్కువ వస్తాయి కింటకు మన కాయలకు.
ఈజీగా వస్తాయి రేటు
ఇప్పుడు
క్వాలిటీ తేడా,
కూడా.
నా కాయలు కూడా దీనికన్నా ఎక్కువ ఉంది, ఇంకా గోతి ఇంకా మంచిగా ఉంది ఇంకా.
క్వాలిటీ తేడా. కాదు, మీరు చూడండి కానీ మీరు
కాయ క్వాలిటీ ఎలా ఉంది నీది? అసలు
అవును.
కాయపోతారు సంగతి.
జంప్ ఎంత పొడుగుంది నీది? జంప్ ఎట్టుంది?
కాయపోతా చూడండి కానీ చేను మంచిగా ఉండాలి కదా.
ఇది చూడు ఆగిపోయినాయి.
ఆ.
చూడండి కానీ చేను మంచిగా ఉండాలి.
అర్థమవుతుందా?
అది కరెక్టే కాదు, తెలిసే
ఇప్పుడు మీకు ఐదు ఆరు వందలు పడే దగ్గర వెయ్యి రూపాయలు వేస్తారు బిల్లు.
కరెక్ట్.
అవన్నీ మీరు అర్థం చేసుకోవాలన్నా. వాళ్ళు ఇచ్చేది మీకు ఊరకి ఇవ్వట్లా.
ఎల్లుండి వస్తా అండి, దీనికి చూపించి చూసిరు కదా ఇప్పుడు.
సార్? ఇప్పుడు ఈ తోటను మాత్రం మీ తోటలో మార్పు తెచ్చేటట్టు మీరు మందులు ఇవ్వాలి.
ఈ దీనికి మాత్రం మార్కుడు తెచ్చినట్టు చేయండి సార్ ఇది, ఎందుకంటే
మీరు స్పష్టంగా చూసారు దీన్ని ప్రత్యక్షంగా కాబట్టి ఆయన తోటను దీన్ని మార్చు.
అది తెస్తే వంద మంది దాని కాడికి వస్తారు ఇంకా.
అవును.
ఇప్పుడు ఇది మారిందంటే
సరే, ఇవాళ ఆదినారాయణ ఇట్రా నువ్వు.
ఆ.
ఇప్పుడు వీళ్ళందరి సమక్షంలో మనం చెప్పడం జరుగుతుంది. దీనికి నెల రోజులు నేను చెప్పినట్టు వాడుకుంటే మళ్ళీ ఇవాళ నవంబర్ మూడో తారీఖు, డిసెంబర్ మూడో తారీఖు మళ్ళీ ఇదే చేలో మళ్ళీ మనం కలుద్దాం అందరం.
మళ్ళీ పిలుద్దాం.
ఆ. ఎస్ సార్.
నేను చెప్పినట్టు చెయ్యి ఈ నెల రోజులు, అర్థమవుతుందా?
అదే
నువ్వు అన్నట్టు నలభై యాభై వేలు ఏం ఖర్చు కాదు దీనికి.
అదే అదే
ఏం భయపడవాలి
నెలకి నీకు మా అంటే రెండు ఎకరాలకి రెండు ఎకరాలకి ఎకరానికి ఒక ఆరు వేలు ఏడు వేలు కంటే ఎక్కువ కాదు ఈ నెలకి.
పదివేలు తీసుకోరా.
సరే కొడతానంటున్నా, రేపు వస్తా ఇలా.
అర్థమవుతుందా?
వారానికి నెలకంటే నాలుగు సార్లు మూడు సార్లు కొడతాం
అంతే, నెలకు మూడు సార్లు.
మూడు సార్లు నాలుగు సార్లు కొట్టాలి.
సార్ ఈ ఈ రంగు మార్చేసే సార్ ఇది.
అంతే, అంతకంటే ఎక్కువ కొట్టలేదు. ఇది రంగు పోవాలి, ఈ రంగు పోయి వేరే రంగు రావాలి.
అసలు మొత్తం నల్లంగా అయిద్ది. మన మందు కొడితేనే అర్థమైపోద్ది మూడు రోజుల తర్వాత. నీకు ఇంకోటి ఏంటంటే ఈ పక్కనంతా కూడా పత్తి బీళ్ళు ఉన్నాయి కాబట్టి దోమ మందు దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు ఆడేస్తా ఉన్నాం.
దోమ దోమ ప్యాకెట్ ఉంటుంది.
ఇది ఇప్పుడు మన కెమికల్స్ వాడుతున్న తోటలకి, నికితా ఆయిల్స్ వాడుతున్న తోటలకి లైవ్ ఎగ్జాంపుల్ ఇది.
నీళ్ళు వేసినావా దీనికి?